Okay, ఇప్పటివరకు మీరు చూసిన అడ్వెంచర్స్ అన్ని కూడా చిన్న చిన్న వేదికల మీద కాకుండా జస్ట్ మెగా ఈవెంట్స్ ఉంటాయి. చాలా ప్రమాదకరమైన విత్ ఇన్ వన్ సెకండ్స్ అంటే విత్ ఇన్ సెకండ్స్ లో జరగబోయే కొన్ని అద్భుతమైనటువంటి ఈవెంట్స్ ఉన్నాయి. ఆ ఈవెంట్స్ చూస్తే మాత్రం ఒళ్ళు గగ్గులు పరచడం గ్యారంటీ. అటువంటి అద్భుతమైన అడ్వెంచర్స్ కానీ ఈవెంట్స్ కానీ చేయాలంటే ఒక సపరేట్ గా ఒక మంచి వేదిక కావాలి. అలాంటి వేదికలు ఎవరైనా ఏర్పాటు చేసినా కూడా అక్కడికి వచ్చి మేము చేయడానికి మేము ఎనీ టైం రెడీగా ఉంటాం. అందుట్లో తను చేసే అడ్వెంచర్ చూడాలంటే నిజంగా రెండు కళ్ళు చాలు. స్పెషల్ అంటే భారతదేశంలోనే ఒక అద్భుతమైన మహిళ, ఆవిడ చేసే భారత వీరనారి లాగా ఒక చీర కట్టుకొని చేసే అద్భుతమైన ఈవెంట్స్ చూడాలంటే నిజంగా ఒక మంచి వేదిక ఉంటే డెఫినెట్గా చేయగలం. So please cooperate me.